Hi friends, welcome to my channel. So ఇది వచ్చేసి ఎప్పటిదో అన్నమాట వీడియో వచ్చేసి. సో ఫోన్లో ఎక్కువ స్టోరేజ్ అయిపోతుంది. ఆగస్ట్ మంత్లో చేసినవి ఆల్రెడీ అప్లోడ్ పెట్టేసినవి డిలీట్ చేద్దామని వెళ్ళినప్పుడైతే ఈ వీడియో అయితే దొరికిందన్నమాట. ఇది వచ్చేసి పిన్ని పెళ్ళప్పటిది. సో అప్పుడైతే అమ్మమ్మ సాంబార్ చేసిందన్నమాట. ఇంట్లో చుట్టాలు వచ్చారు అందరూ, పెళ్ళి 2 డేస్ ఉందనగా నాకు తెలిసి. ఇంకా ఆ టైంలో అయితే చేసిన పప్పుచారు అనమాట. ఇప్పుడు పెడుతున్నాను వీడియో. సో టకా టకా వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఇంకా పెడదాంలే అని అనుకున్నాను. సో అమ్మమ్మనైతే ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ పప్పు తీసుకుంటుంది. సో ఆ రోజు బాగానే మంది చుట్టాలు వచ్చారు కాబట్టి ఒక హాఫ్ కేజీ కందిపప్పు అయితే తీసుకుంది. మంచిగా వాష్ చేసేసుకొని ఉడకబెట్టేసింది అనమాట.